అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన వి డబల్ ఫైవ్ ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి జనాభా అంటే పిల్లలు తగ్గుదల తక్కువగా ఉంది కాబట్టి జనాభాని ఎక్కువగా పిల్లల్ని కనండి అని నారా చంద్రబాబు నాయుడు కూడా ప్రతి మీటింగ్ లో కూడా చెప్తున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే తాజాగా వచ్చేసి విజయనగర విజయనగరానికి సంబంధించినటువంటి ఎంపీ వచ్చేసి అప్పలనాయుడు ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారనమాట. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి యొక్క మాటలు, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నటువంటి మాటలను తను ఇంప్రెసింగ్ గా తీసుకొని వచ్చేసి ఆయన విజయనగరానికి సంబంధించి ఆ లోక్సభ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలలో ఉన్నటువంటి అందరూ అందరికీ కూడా ఈ యొక్క అది ఇది వర్తిస్తుంది అనే ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి అంటే, ఓ ఇద్దరి కంటే ఎక్కువగా అంటే ముగ్గురు లేదా నలుగురిని కన్నా కూడా ఎవరిని కన్నా కూడా పిల్లలు ఎక్కువ ఉంటే వాళ్ళకు ఆడ మూడో సంతానం కింద వచ్చేసి ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ కానీ జన్మనిస్తే మటుకు ఆడబిడ్డకైతే ఒక యాభై వేల రూపాయలు నేను ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాను, అదేవిధంగా మగబిడ్డ పుడితే మటుకు వాళ్ళకు ఆవు మరియు దూడ పట్టిస్తాను అని ఆయన అప్పలనాయుడు ఒక కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఈ యొక్క వ్యాఖ్యలు చేసి ఆ నియోజకవర్గాలతో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా ఆ యొక్క పార్లమెంట్కి సంబంధించినటువంటి ప్రజలు కూడా ఆనందం వ్యక్తం చేస్తారు అనేది కూడా మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. ఎందుకంటే రాబోయే కాలంలో వచ్చేసి జనాభా తగ్గుదల ఉంటుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. దాన్ని నాకు నచ్చి నేను ఇంప్రెషన్ చేసి నా నియోజకవర్గంలో ఉన్నటువంటి నా పార్లమెంటులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక బహుమానంగా ఇస్తున్నాను ఇది అని ఆయన కీలకమైనటువంటి అప్డేట్ చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఒకరు లేదా ఇద్దరు పిల్లలకి ఈ కాలంలో పోషించడానికి చాలా కష్టతరమైనటువంటి సందర్భం ఉంది కాబట్టి ఒకరి లేదా ఇద్దరికి అందరు కూడా ఆపరేషన్ చేసుకున్నటువంటి సందర్భాలు కూడా మనం గమనిస్తాము. సో ఇలాంటి పరిస్థితి వస్తుంది కాబట్టి రాబోయే కాలంలో పిల్లలకి సంబంధించి జనాభాకి చాలా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి యొక్క ఆఫర్లు ఇస్తే కూడా బాగుంటుంది అని చెప్పేసి ఆయనకు నచ్చి కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు అని ఇప్పుడు ప్రజలైతే అనుకుంటున్నారు అనమాట. సో బహుశా దేశంలోనే ఇలాంటి ఒక గొప్పగా అవకాశం కల్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన vijayanagaram mp appalaravao గారు అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో మరి ఈ యొక్క ఈయనని ఇంప్రెసింగ్ తీసుకొని కూడా మిగతా నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇలాంటి పరిణామాలు కనిపిస్తే కూడా బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.